Hi hello friends, welcome to Harika Sri Creations. ఈరోజు sorakaya tomato curry అనేది ఎలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. sorakaya tomato curry కావాల్సింది ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మొత్తం ఈవెన్గా ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. అందులోకి చిటికెడు పసుపును వేసి కూడా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని ఫైవ్ టెన్ మినిట్స్ రాక కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా సొరకాయ నుండి వాటర్ అనేది బయటికి వస్తాయి. అప్పుడు కొంచెం మగ్గినట్టు అవుతుంది. అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా కూడా మంచిగా మగ్గే వరకు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది మంచిగా ఇట్లా మూత పెట్టుకుంటూ మగ్గనిద్దాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఇలా వాటర్ అనేది బయటికి వచ్చి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. తర్వాత కారం కూడా యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం ధనియా పౌడర్ని అనేది కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కారం కూడా మగ్గే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అనేది కుక్ చేసుకుందాం. ఇలా కుక్ అయిన తర్వాత మంచిగా అన్నీ మగ్గు మగ్గిన తర్వాత ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి చివరన.
ఈ sorakaya tomato curry అనేది చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.